నమస్కారం, నేను Sahasra, welcome to our channel. రాబోయే నాలుగు వ్యవధి కాలంలో లక్ష ముప్పై వేల కోట్ల vote on account budget ordinance జారీ చేస్తున్నారని అంచనా వేస్తున్నారు. అసలు దీని గురించి ఇంకా పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అంటే ఏంటి, ఆర్డినెన్స్ అంటే ఏంటి, అసలు ఎప్పుడు ఎందుకు ప్రవేశపెడతారు, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ Madhusudhan Reddy గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, ఇప్పుడు ఈ లక్ష ముప్పై వేల కోట్ల అమౌంట్ ఏదైతే ఉందో నాలుగు నెలలకే ఆర్డినెన్స్ జారీ చేస్తారని అంటున్నారు. అంటే నాలుగు నెలలకి ఇంత అమౌంట్ అంటే చాలా పెద్ద అమౌంట్. అసలు ఏంటి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అంటే ఏంటి, ఆర్డినెన్స్ అనేది ఎప్పుడెప్పుడు ఇస్తారు, అసలు దీని గురించి పూర్తిగా కొద్దిగా చెప్తారా?
బడ్జెట్ అంటే అమ్మా రూపాయి రాక రూపాయి పోక, పాయింట్ వన్ గుర్తుపెట్టుకో. రూపాయి రాక రూపాయి పోక. ప్రతి సంవత్సరము ఏప్రిల్ ఫస్ట్ నుంచి మార్చి థర్టీ ఫస్ట్ వరకు మధ్య జరిగే వ్యయాలు, జమా ఖర్చులు ఏవైతే ఉండయో, రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి సంబంధించిన అన్ని పథకాలు, సంక్షేమ పథకాలు, అభివృద్ధికి పథకాలు, జీతాలు, తర్వాత అందరి శాలరీసు, తర్వాత మన అప్పులు ఏమైనా ఉంటే వడ్డీలు, రాష్ట్ర ప్రజలంతా సంపద ఎంత వస్తుందో ఒక అంచనా వేస్తారు. కేంద్రం నుంచి వచ్చే పన్నుల వాటా, కేంద్రం నుంచి వచ్చే గ్రాంటు, తర్వాత రాష్ట్రంలో నుంచి వచ్చే ఆదాయం, వివిధ పన్నుల రూపాయల దాకా వచ్చే ఆదాయం, ఇది రాష్ట్రంలో ఈ కార్పొరేషన్లు మున్సిపాలిటీల్లో వచ్చే ఆదాయము ఎంత ఓవరాల్గా కలిసి ఒక వ్యూహం పన్నుతారు గవర్నమెంట్ బ్యూరోక్రాట్లు, స్టాటిస్టిక్స్ ఆఫీసర్స్, ఫైనాన్స్ ఆఫీసర్స్, ఇట్లా ఆర్థిక శాస్త్రవేత్తలుగా ఉన్నవాళ్ళు ఒక అంచనా వేసుకుంటారు. ఇంకోటి ఏంటంటే జనాభా పెరుగుదలను బట్టి కూడా ఒక అంచనా వేస్తారు. పా పారిశ్రామికీకరణ ఉత్పత్తుల ద్వారా ఒక అంచనా వేయచ్చు, ఒక అంచనా వేస్తారు. బడ్జెట్ వేసుకుంటారు, ఇంత డబ్బులు వస్తాయి, ఇంత దీనికి దీనికి ఖర్చు పెడతాం అని అది అసెంబ్లీలో పెడతారు. దాన్ని పెట్టలేదనుకో ఏమవుద్దంటే ఆ శాసనసభ ఆమోదం లేకుండా రూపాయి బిళ్ళ కూడా ఖర్చు పెట్టడానికి లేదు. శాసనసభ ఆమోదం లేకుండా ఒకవేళ నువ్వు ఖర్చు పెట్టినా రాష్ట్ర శాసనసభ యొక్క ఆమోదం తీసుకోవాల్సిందే. దాన్ని రెండు సభలు ఉంటాయి, ఎగువ సభ, దిగువ సభ అంటారు. కేంద్రంలో అయితే రాజ్యసభ అంటారు ఎగువ సభని, దిగువ సభని లోక్సభ అంటారు. రాజ్యసభలో ఏమవుతారంటే వాళ్ళు ఇండైరెక్టెడ్గా ఎలక్ట్ అయ్యేటటువంటి ఎంపీలు ఉంటారు. ఈ ఈ దిగువ సభ అయితే లోక్సభలోకి వచ్చేసరికి వచ్చేసరికి మీకేమవుతుందంటే ఆ ప్రజల నుంచి పీపుల్ రిప్రజెంట్, ప్రజలు డైరెక్ట్గా ఎన్నుకుంటారు, ప్రజాప్రతినిధులు ఉంటారు. రాష్ట్ర స్థాయికి వచ్చేసరికి మనకి ఎమ్మెల్సీ అంటారు. తర్వాత అది ఎగువ సభ, పెద్దల సభ.
గౌరవస్తులు ఉండే సభ, గౌరవస్తులు లేరు. ఇప్పుడంతా ఏంటంటే ఆర్థిక ఉగ్రవాదులకి అడ్డాగా మారిపోయింది అది. పెద్దల సభ కాస్త గద్దల సభగా మారిపోయింది. పెద్దల సభ కాదు అది. పెద్దలు అంటే ఎవరు? ఏ అవినీతి కేసులు లేని వాళ్ళు, నిజాయితీగా బతికేవాళ్ళు, విజ్ఞాన కోవిదులు ఉండేవాళ్ళు పెద్దలు అంటారు. ఇప్పుడేంది, వాళ్ళకి ఎవరికి నచ్చతారో నచ్చిన వాళ్ళ తీసుకొని పెడతారు. అర్థమవుతుందా?
ఎగువ సభలో.
ఆ ఎగువ సభలో అంటే వాళ్ళకి నచ్చిన వాళ్ళ ఆడ కూర్చోబెడతారు. కా కానీ లెజిస్లేటివ్ ఉంది, ఎమ్మెల్యే ఉంది.
కానీ ఒక రూల్
ఇప్పుడు నీ పైన ఏం చెప్పా, ఎంపీ అన్న, రాజ్యసభ, లోక్సభ. రాజ్యసభ వచ్చి పెద్దల సభ, మేధావులు ఉండే సభ అంటారు. ఇప్పుడు మేధావులు ఉండే సభ కాస్త మేధావులు ఉండే సభ అయిపోయింది.
అంటే ఇంకో ఒక రూల్ ప్రకారం మీరు అన్నట్టు ఆ రాజ్యసభలో ఖచ్చితంగా ఎడ్యుకేటెడ్ పర్సన్ అయితే ఉండాలి. ఎవరైనా
ఎడ్యుకేటెడ్ అని కదమ్మా పద్ధతి. ఇప్పుడు కొంతమంది ప్రజల్లో గెలవలేరు. ఒక ప్రొఫెసర్ ఉన్నారమ్మా, ఆర్థిక శాస్త్రం బాగా చదువుకున్నాడు, ఎకనామిక్స్ బాగా చదువుకున్నాడు. అటువంటి వాళ్ళు ప్రజల్లో గెలవరు, వాళ్ళకి ప్రజలతో సంబంధాలు ఉండవు. వాళ్ళని ఏం చేయాలంటే వాళ్ళ మేధావితనాన్ని దేశ అభివృద్ధికి ఉపయోగపడాలి కాబట్టి వాళ్ళు అక్కడ రాజ్యసభలో పెట్టుకోవాలి. Am I right?
అలా జరగట్లేదు ఇప్పుడు.
ఒక చార్టెడ్ అకౌంటెంట్ ఈ దేశంలో లెక్కలు బొక్కలు బొక్కలు ఇలా అవినీతి గురించి చెప్పాలంటే ఏం చేయాలా, ఒక చార్టెడ్ అకౌంట్ నుంచి ఒక అతన్ని ఎలక్ట్ చేయాలి. ఒక సైంటిఫిక్ నాలెడ్జ్ ఉంది, ఇస్రో లాంటి సంస్థ ఉంది, ర్యాకెట్ ఉంది, డిఆర్డిఓ ఉంది, మిలిటరీలు ఉన్నాయి. ఒక సైంటిస్ట్ని అక్కడ పెడితే, ఒక గొప్ప సైంటిస్ట్ కొడితే సైంటి సైంటిఫిక్ నాలెడ్జ్ని ఎలా డెవలప్ చేయాలా, ప్రభుత్వం చేసే తప్పుల్ని ఎత్తి చూపించడానికి ఉపయోగపడతాడు ఒక సైంటిస్టు, ఒక ఆడిట్ అట, ఒక ఒక కంపెనీ సెక్రటరీ అంటే సిఎస్ చదివిన వాళ్ళు ఉంటారు, మేధావులు ఉంటారు. పరిపాలన ఏ విధంగా ఉండాలనేది సిఎస్ అంటే కంపెనీ సెక్రటరీ కోర్సులో నుంచి వాళ్ళ నుంచి ఒక సెలెక్ట్ చేయటం. తర్వాత కళలు ఉంటాయి, కళలు ఉంటాయి, హస్తకళలు ఉంటాయి, ఊటుతో చేసే కళలు ఉంటాయి. తర్వాత ఏ రంగమన్నా తీసుకో తల్లి, నేను చెప్పేది అనేది ఇది చాంతాడు అంటే ఇది చిన్న సబ్జెక్ట్ కాదు, ఇది చాలా వ్యాస్ట్ సబ్జెక్ట్ అనమాట. ఒక ఆర్కిటెక్చర్ ఇంజనీర్స్ ఉంటారు, పెద్ద పెద్ద నిర్మాణాలు కట్టాలా, దానికి సంబంధించిన మేధావి వర్గాన్ని ఆడ పెడితే ఏమన్నా డ్యాములు కట్టేటప్పుడు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టేటప్పుడు, పెద్ద పెద్ద ఏమన్నా కట్టేటప్పుడు ఆ డిజైన్లో లోపాలు ఉంటే ప్రశ్నించేదానికి ఉంటుంది. కాస్ట్ అనాలిసిస్ చేసేవాళ్ళు, స్టాటిస్టిక్స్ చేసుకుని కాస్ట్ అకౌంటెన్సీ చదువుకున్న వాళ్ళు ఉంటారు. సిఏ, సిఏ అంటే చార్టెడ్ అకౌంట్, అది వేరు. నేను చెప్పేది కాస్ట్ అనాలిసిస్ చేసేవాళ్ళు ఉంటారు. ఇది రియల్ కాస్ట్ క్యాలిక్యులేషన్ చేస్తారు. తర్వాత ప్రైసింగ్ పాలసీ అని ఉంటుంది. ఒక వస్తువు ధరని ఎంత నిర్ణయించాలి, ఒక స్పెట్స్ ఉంది, దీని ధర ఎంత, ఎవరు నిర్ణయించాలా, దానికి సంబంధించిన వాళ్ళు ఒక టీం ఉంటుంది. అట్లా అన్ని రంగాల్లో సాహిత్యానికి సేవ చేసిన వాళ్ళు, కళలకు సేవ చేసిన వాళ్ళు, తర్వాత అమర్తసేన్ లాంటి వాళ్ళు, ఆర్థిక శాస్త్రం. ఇప్పుడు ప్రజలు ఎక్కడ గెలవాల మన్మోహన్ సింగ్ పదేళ్ళు అద్భుతంగా పరిపాలన చేసిండా మన్మోహన్ సింగ్ గారు. ఆయన మంచి ప్రొఫెసర్, ఆర్థికవేత్త కాబట్టి నడిపించగలిగినారు. అట్లా ఏంటంటే మనకి అటువంటి వాళ్ళు ప్రజల్లో గెలవలేరు. కానీ పదేళ్ళు దేశానికి ప్రధానమంత్రికి పనిచేసాడుగా మన్మోహన్ సింగ్, గ్రేటెస్ట్. ఆయన ఉన్నప్పుడు ఎట్టుండింది భారతదేశం. అందువల్ల ఏంటంటే నేను అనేది నువ్వు అడిగిన పాయింట్ ఏంటంటే ఈ ఓటాన్ అకౌంట్ అంటే ఏంది, ఆర్డినెన్స్ అంటే
అవును, ఈ ఓటాన్ హక్కుకి ఇప్పుడు మన
ప్రజలు పరిపాలన జరిగి చేయాలి కాబట్టి ప్రతిదానికి గవర్నర్ ఆమోదం ఉండాలమ్మా. ఇప్పుడు ఫుల్ బడ్జెట్ పెట్టలా, జగన్మోహన్ రెడ్డి ఒక మూడు నెలల బడ్జెట్ పెట్టాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఫోర్ మంత్ బడ్జెట్, అవి ఓవరాల్గా ఎంత అవుద్ది, ఏడు నెలల బడ్జెట్ అయిపోద్ది. ఇప్పుడు తాత్కాలికంగా నేను అనేది ఏంటంటే కేంద్ర సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ ఉంటాయి, దాంట్లో రాష్ట్రానికి ఎంత వస్తుందో తెలియదు. సో ప్రతి రాష్ట్రానికి కేటాయిస్తారు. నిన్నే కదా బడ్జెట్ పెట్టారు పార్లమెంట్లో. ఆ అమౌంట్ చూసుకొని రాష్ట్రానికి వచ్చే అమౌంట్ చూసుకొని స్పెషల్ గ్రాంట్లు చూసుకొని ఇవన్నీ ఒక కొలిక్కి వచ్చిన తర్వాత ఫుల్ బడ్జెట్ పెట్టాలి. ప్రతి ఎలక్షన్ ఇయర్లో ఈ సంక్షోభం ఉంటుంది. ఐదేళ్ళకు ఒకసారి ఎలక్షన్ వస్తుంది కదా, ఈసారి ఏమవుతుంది, ఫిబ్రవరిలోనే పెట్టేస్తారు బడ్జెట్, మార్చిలోనో ఫిబ్రవరిలో ఫుల్ బడ్జెట్ పెట్టేస్తారు. కానీ ఎలక్షన్ ఇయర్ వచ్చినప్పుడు ఈ ఫంక్షన్ నడుస్తుంది. అందువల్ల దీనికి ఏం చేయాలంటే నాలుగు నెలల బడ్జెట్ పెట్టినప్పుడు కంపల్సరీ గవర్నర్ ఆమోదం తీసుకోవాలి. ఆ గవర్నర్ ఆమోదిస్తే ఒక ఆర్డినెన్స్ ఇష్యూ చేస్తాడు. ఆర్డినెన్స్కి కొంత సమ్ టైం పీరియడ్ ఉంటుంది. ఆరు నెలల లోపల నువ్వు ఫుల్ బడ్జెట్ పెట్టాలి, ఆరు నెలల పీరియడ్ ఉంటుంది. ఒకవేళ ఏదన్నా పరిస్థితులు అనుకూలంగా లేకపోతే ఇంకొక ఆరు నెలలు కూడా పొడిగించవచ్చు. కానీ ఆర్డినెన్స్ పవర్ ఆరు నెలలే ఉంటుంది. కాబట్టి ఈ ఆరు నెలల లోపల ఏం జరుగుతుంది, ఇప్పుడు ప్ర ప్రభుత్వం నడవాలి, గవర్నర్ కూడా జీతం ఇవ్వాలంటే ఎట్టిస్తారు, అటు బడ్జెట్ ఆమోదం పొందాలి. ఎంప్లాయీస్ జీతాలు తీసుకోవాలంటే ఆ బడ్జెట్ ఆమోదం. అందుకని ఇది తాత్కాలిక బడ్జెట్ కింద లక్ష ముప్పై వేల కోట్లు అను పెట్టాడు అనమాట. అంటే గతంలో మూడు నెలలు అది ఒక ఓటాన్ అకౌంట్ ఎలక్షన్కి మనకి మా ఏప్రిల్ మే జూన్ అయిపోయిందా, మూడు నెలలు అయిపోయిందా. ఈ నాలుగు క్వార్టర్లు ఉంటాయి అన్నమాట. నాలుగు క్వార్టర్లు అంటే మందు తాగే క్వార్టర్ కాదు, ఆ క్వార్టర్ వేరు. వాళ్ళ highest tax payers, every citizen వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి, తాగుబోతు వాళ్ళు అనకూడదు. వాళ్ళు ఏమనాలా, హయ్యెస్ట్ ట్యాక్స్ పేయర్స్ అనాలా, పింఛన్ ఇచ్చే దేవుళ్ళు వాళ్ళే. అందువల్ల నేను త్రీ మంత్స్ వేసుకున్నాను. నీకు చెప్తాను క్వార్టర్ వన్. క్వార్టర్ వన్ అంటే ఏంది, ఏప్రిల్ మే జూన్, తర్వాత జూలై ఆగస్ట్ సెప్టెంబర్ ఒక క్వార్టర్. ఓకే అయిపోయిందా. ఈ ఈ ఇంకో క్వార్టర్ ఏంది, అక్టోబర్ నవంబర్ డిసెంబర్. తర్వాత నాలుగో క్వార్టర్ ఏంది, జనవరి ఫిబ్రవరి మార్చి. నాలుగు భాగాలుగా నాలుగు క్వార్టర్లు అంటారు. అంటే ఉదయాన్న ఒక క్వార్టర్, మధ్యాహ్నం ఒక క్వార్టర్, సాయంత్రం ఒక క్వార్టర్, నైట్ ఒక క్వార్టర్ కాదు ఇది. క్వార్టర్ అంటే మూడు నెలలు. అట్లా ఆ బడ్జెట్ ఇప్పుడు ఇది ఒక మూడు నెలలు. రేపు ఫుల్ బడ్జెట్ రేపు మన శీతాకాల సమావేశాల్లో ప్రవేశపెట్టబోతారు. ఇప్పుడు మనకి ఈ వర్షాకాల సమావేశాలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏముంటాయి, శీతాకాల సమావేశాలు వస్తాయి. ఆ శీతాకాల సమావేశాల్లో ఫుల్ బడ్జెట్ పెట్టేస్తారు. ఎందుకంటే కేవలం లెక్కల కోసమేమో, యూస్ కోసం న్యూస్ కోసం న్యూసెన్స్ చేయకూడదు. ఏంది యూస్ కోసం న్యూస్ కోసం న్యూసెన్స్ చేయకూడదు. పరిస్థితులను అర్థం చేసుకుని మాట్లాడాలి. జర్నలిస్టులు కానీ, ఎనలిస్టులు కానీ, ఫ్యాక్షనిస్టులు కానీ, సోషలిస్టులు కానీ ఎవరైనా సరే పరిస్థితులను అర్థం చేసుకొని ప్రవర్తించాలి. సెంట్రల్ నుంచి ఎంత గ్రాంట్ వస్తుంది, తర్వాత దాంట్లో గ్రాంట్ చేసుకుని సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ నుంచి ఎంత వస్తుంది, రాష్ట్రం నుంచి ఎంత వస్తుంది, ఇవన్నీ జోడు చేసుకొని అప్పుడు ఫుల్ బడ్జెట్ అప్పుడు పెడతారనమాట. అందువల్ల ఈ బడ్జెట్కు ఉండేటటువంటి ఆంధ్రప్రదేశ్లో దీని మీద ఏంటంటే యూట్యూబ్ ఛానళ్ళు ఎక్కువైపోయినాయి, షార్ట్ ఛానల్ ఎక్కువైపోయినాయి, మాట్లాడే వాళ్ళు ఎక్కువైపోయారు. కాబట్టి ప్రజల్లో ఏదో ఒకటి రగిలించాలా. కాబట్టి ఎవడికి నోటికొచ్చిండు వాడు మాట్లాడుకుంటుంటారు. కాబట్టి అవన్నీ కరెక్ట్ కాదు. ఇది ఖచ్చితంగా సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ నుంచి, సెంట్రల్ గ్రాంట్ నుంచి అది ఆ లెక్కలు తేలిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం లెక్కలు కూడా తేలితే ఈ రెండు జోడు తీసుకొని రేపు వర్షాకాల సమావేశాలు ఇప్పుడు అయిపోతే శీతాకాల సమావేశాలు ఫుల్ బడ్జెట్ పెడతారు. నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ నుంచి ఖచ్చితంగా ఏ ముందే పెట్టేస్తారు బడ్జెట్. అట్లా నాలుగు సంవత్సరాలు ఖచ్చితంగా వస్తుంది. ఎలక్షన్ ఇయర్లో మాత్రం ఇటువంటి చిన్న చిన్నవి ఉంటాయి. కాబట్టి దీని అర్థం ఏంటంటే ప్రజల సొమ్ము దేనికి ఎంత ఖర్చు పెడుతున్నాం అనేది జమా ఖర్చు. అది రూపాయి రాక రూపాయి పోక, ప్రజల నుంచి ఎంత వస్తుంది, మనం దేనికి ఎంత ఖర్చు కొట్టమని చెప్పేదాన్ని బడ్జెట్ అంటారమ్మా. అంతకు మించి ఏం లేదు. అది కుటుంబంలో ఉంటుంది, స్కూళ్ళల్లో ఉంటుంది, కాలేజీలో ఉంటుంది. అవన్నీ కూడా అంచనాలు బడ్జెట్ చేసుకోవడం. వాస్తవిక బడ్జెట్ మనకి ఎప్పుడు తెలుస్తుంది అంటే నెక్స్ట్ ఇయర్ తెలుస్తుంది మనకి. నెక్స్ట్ ఇయర్ ఏ అసలు ఎంత డబ్బులు వచ్చినాయి, దేనికి ఎంత ఖర్చు పెట్టినారు అనేది మీకు రివైజ్డ్ బడ్జెట్ అంటారు.
ఇవన్నీ విషయాలు కూడా తెలుస్తాయి మనకు పూర్తి.
ఆర్ఈ రివైజ్డ్ బడ్జెట్ అంటారు. రివైజ్డ్ ఎస్టిమేషన్ ఫస్ట్ అంచనాల బడ్జెట్, తర్వాత రివైజ్డ్ ఎస్టిమేషన్ పెట్టు, తర్వాత వాస్తవ బడ్జెట్ బయటకు వచ్చేస్తుంది అంట. అంటే పెరగొచ్చు తగ్గొచ్చు, మన మన చేతుల్లో లేదు కదా. అందువల్ల ఏంటంటే అది చాలా పెద్దది ఆర్థిక శాస్త్రం అనేది. పుస్తకం తీసి చదువుకుంటే అర్థం అవుద్ది. అర్థశాస్త్రం అనేది అర్థం కాని శాస్త్రం. ఏందే
అర్థశాస్త్రం అంటే అర్థం కాని శాస్త్రం. మీలాంటి మేధావులు అర్థం చేసేలా ఉంటే
నేను మేధావినిగా తల్లి పాడు కాదు, ఏదో ఆ సరస్వతీదేవి కటాక్షంతో ఆ శారదాదేవి తల్లి వల్ల నాలుగు ముక్కలు నేర్చుకున్నా, ఈ బుర్రలో పెట్టుకున్నా, నాకు తెలిసింది చెప్తా. నేను మేధావినని ఎప్పుడు చెప్పను, నాకు తెలిసింది చెప్తా అంతే. తెలియంది నేర్చుకుంటా, నాకు తెలిసింది తెలియజెప్తా అంతే, నాకు తెలియంది నేర్చుకుంటా. నేను నిత్య విద్యార్థిని, నేను నిత్య విద్యార్థిని, భారతీయుణ్ణి.
సార్ మీకు తెలిసింది మేము మాకు కూడా చెప్తున్నారు, మా లాంటి వాళ్ళందరికీ కూడా చాలా ఎడ్యుకేట్ చేస్తున్నారు. Thank you so much.
నమస్కారం, ప్రణామం.